గద్వాల్ జిల్లాలో ఉట్నూరులో పదకొండు నుంచి పదమూడు తారీఖులో రాష్ట్ర స్థాయి బాస్కెట్బాల్ పోటీల సందర్భంలో శరత్, అదేవిధంగా శ్రీకాంత్ నేతృత్వంలో మన భూపాలపల్లి జయశంకర్ జిల్లా నుంచి టీం కూడా మరి ఆ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క బాస్కెట్బాల్కు సంబంధించినటువంటి గేము ప్రపంచ స్థాయి గేమ్, ఇది ఒక ప్రఖ్యాత కాంచినటువంటి గేము. భూపాలపల్లి సింగరేణి గ్రౌండ్లో ఒకటే కోర్టు ఉంది. దీన్ని ఇంకా ఒకటో రెండో కోర్టులు కూడా గురుకులాలలో ఈ కోర్టును కూడా డెవలప్ చేసేటువంటి పరిస్థితి చేస్తాం. చేసి క్రీడాకారులు విద్యతో పాటు సమాంతరంగా బాస్కెట్బాల్, ఫుట్బాల్, అదేవిధంగా క్రికెట్ కానీ వాళ్ళ యొక్క ఎంచుకున్నటువంటి గేమును ప్రపంచ స్థాయిలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ బాస్కెట్బాల్ ఏదైతే ఉన్నదో క్రీడాకారులు సమాంతరంగా విద్యతో ఎదగాలని నేను క్రీడాకారులకు విజ్ఞప్తి చేస్తున్నా. దీని బాస్కెట్బాల్కు సంబంధించినటువంటి నేను గౌరవ అధ్యక్షునిగా కూడా నేను ఎన్నికల ముందు నుంచే రెండు మూడు సంవత్సరాల నుంచి ఉన్నా. దీన్ని గన్పురంలో ఈ జనరల్ సెక్రటరీగా శరత్ ఉన్నాడు. అదే రకంగా క్రీడాకారులు కూడా వీళ్ళు నేషనల్ స్థాయిలో కూడా ఆడడం జరిగింది. వాళ్ళను ప్రోత్సహించే కొరకు ఈరోజు బాస్కెట్బాల్ కోర్టులను కూడా అతి త్వరలో నేను రెండు కోర్టులు కొత్తగా ఏర్పాటు చేసి క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర స్థాయిలో భూపాలపల్లి జయశంకర్ ఫుట్బాల్ ఏదైతే ఈ యొక్క కమ్యూ బాస్కెట్బాల్ మనం భూపాలపల్లి ఒక పేరు తెచ్చే విధంగా రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి పొందాలని నేను ఆశిస్తున్నాను.